Mystic vibration numerology నా ఛానల్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ, సబ్స్క్రైబర్స్కి, మీ తోడ్పాటు లేకపోతే పెద్దగా ఆర్భాటం లేని నా ఛానల్ ఇన్ని వేల సబ్స్క్రిప్షన్కి చేరుకోవడం కూడా అసాధ్యమేనండి. నా videos మీరు గమనించినప్పుడు చూసే ఉంటారు. నేను మిమ్మల్ని భయపెట్టడానికో, ఇంకా దేనికో, లేదా ఇంకేదో ఆశించో నేను ఎప్పుడు ఛానల్ని అలా నడపలేదు అసలు. నాకు తెలిసి ఖచ్చితంగా ఇది కరెక్ట్ అని అనుకున్నప్పుడు మాత్రమే నేను మీ దాకా తీసుకొచ్చాను. ఏ నెంబర్ గురించి నేను ఎప్పుడు చెడుగా మాట్లాడలేదు. ఒకవేళ కష్టాలు ఉన్నాయి అంటే సొల్యూషన్ ఎలా వస్తుంది, ఇది ఎప్పుడు చూసేదాన్ని. నా ఈ ప్రయాణంలో మీ అందరి ఆదరాభిమానాలతో పాటు మీ ఆరాధనని చూశాను. ఒక మనిషిని ఎంతగా అభిమానించవచ్చు అనేది నేను ఒక శాస్త్రం నేర్చుకుని మీ ముందుకు వస్తే ఎంతగా అభిమానించవచ్చు అనే అభిమానాన్ని మీ దగ్గర నుంచి పొందాను. ఈ కొత్త సంవత్సరంలో కూడా మీరందరూ మీ అభిమానాన్ని ఇలాగే కంటిన్యూ చేయాలని ఆశిస్తున్నాను. అలాగే two thousand twenty five new year, మనకి తెలుగు సంవత్సరం ఇంకా రాలేదండి, ఉగాది అప్పుడు వస్తుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కొత్త సంవత్సరం two thousand twenty five January first. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఇబ్బందులు లేకుండా ఉండాలని, ఏ మోసాలకి గురి కాకూడదని మనస వాచ కర్మణ ఆ సర్వేశ్వరుని వేడుకుంటూ ఆయన కృప కటాక్షం వీక్షణం మీ మీద రెండు వేల ఇరవై ఐదు మొత్తం ఉండాలని ఆశిస్తూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.